కదా, ఈ ప్రపంచంలోకి మనం సరిపోవడం లేదని.
అవును, అందరికీ జీవితం గురించి ఏదో ఒక సూచనల పుస్తకం దొరికినట్లు, అది మనకు మాత్రం మిస్ అయినట్లు ఒక ఫీలింగ్.
సరిగ్గా అదే భావన. ఈ ఫీలింగ్ ను ఒక కొత్త కోణంలోంచి చూద్దాం. ఈరోజు మనం డొలోరెస్ క్యాంటన్ అనే పరిశోధకురాలి సిద్ధాంతం గురించి లోతుగా చర్చిద్దాం.
ఆహా, ఆమె నలభై ఐదేళ్ల పరిశోధన, వేలాది హిప్నాటిక్ రిగ్రెషన్ సెషన్ల తర్వాత ప్రతిపాదించిన సిద్ధాంతం, మూడు తరాల వాలంటీర్లు.
అవును, ఈ సిద్ధాంతం ప్రకారం కొంతమంది ఆత్మలు ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో ఈ భూమి మీదకు వచ్చారని అంటారు.
ఈ రోజు మన చర్చ లక్ష్యం ఏంటంటే, ఒక వ్యక్తి వాలంటీర్ ఆత్మ అనడానికి గల ఏడు బలమైన ఆధారాలను పరిశీలించడం. ఇదంతా డొలోరస్ క్యానన్ సేకరించిన సమాచారంపై ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోవాలి.
సరే, మరి మొదటి ఆధారం ఏంటి? ఈ ఆత్మలు ఇక్కడికి రాగానే ఆ మొదటి అనుభూతి ఎలా ఉంటుంది?
అదే మొదటి అత్యంత బలమైన ఆధారం, జీవితాంతం ఒక గ్రహాంతరవాసిలా భావించడం. అంటే ఈ ప్రపంచానికి చెందని వారిలా ఫీల్ అవ్వడం అన్నమాట.
ఇది కేవలం అలంకారికంగా కాదు కదా, అక్షరాలా వేరే జాతికి చెందిన వారిలా ఒక లోతైన భావన.
ఖచ్చితంగా. ముఖ్యంగా మొదటి తరం వాలంటీర్లు, అంటే పంతొమ్మిది వందల నలభైల చివరి నుండి అరవైల మధ్యలో వచ్చిన వాళ్ళు. వాళ్ళు భూమికి అలవాటు పడటానికి చాలా ఇబ్బంది పడ్డారని కానన్ కనుగొన్నారు.
దానికి కారణం ఏమై ఉంటుంది?
కారణం చాలా లోతైనది. ఆమె పరిశోధన ప్రకారం వారిలో చాలా మందికి భౌతిక శరీరంలో ఉండటం అదే మొదటిసారట.
ఓహో.
వాళ్ళు కాంతి, ప్రేమ, ఉన్నత లోకాల నుండి వచ్చారు. అక్కడ హింస, ద్వేషం, బాధ లాంటివి ఉండవు. అలాంటి చోటి నుండి యుద్ధాలు, క్రూరత్వం నిండిన ఈ భూమిపైకి రావటం
చాలా బాధాకరమైన అనుభవం కదా.
అవును. అందుకే వారిలో చాలామంది తీవ్రమైన నిరాశ, ఆత్మహత్య ఆలోచనలతో బాధపడ్డారట. కానీ అది చనిపోవాలనే కోరిక కాదు.
మరి ఏంటది?
అది తమ ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలనే తీవ్రమైన ఆరాటం. ఒక రకమైన లోతైన గృహ విరహం. ఈ భూమి మీద ఉన్న హింసను చూసి తట్టుకోలేకపోవటం.
ఇది మన రెండవ ఆధారానికి దారితీస్తుందేమో. అంటే హింస, ద్వేషం లాంటివి సహించలేకపోవడం.
సరిగ్గా. రెండవ ఆధారం అదే. హింస, ద్వేషం లేదా తీవ్రమైన ప్రతికూల భావోద్వేగాలను అస్సలు సహించలేకపోవడం. కేవలం నచ్చకపోవడం కాదు.
ఆ భరించలేకపోవడం. వార్తల్లో హింస చూస్తే శారీరకంగా ఇబ్బంది పడటం, ఇతరులు కోపంగా ఉంటే ఆసక్తిని తట్టుకోలేకపోవడం అలాంటివా?
ఖచ్చితంగా. ఇతరులేమో వాళ్ళని చాలా సున్నితమైన వాళ్ళు అనొచ్చు. కానీ నిజానికి వాళ్ళు ఆర్కిటిక్ నీటిలో ఉన్న ఉష్ణమండల చేప లాంటివారు.
మంచి పోలిక. వాళ్ళ ఫ్రీక్వెన్సీకి ఈ ప్రపంచం సరిపోదు అన్నమాట.
అవును. వాళ్ళు వచ్చిన లోకాల్లో ఇలాంటివి ఉండకపోవడమే అసలు కారణం. ఆ స్పష్టమైన సిగ్నల్కి ఈ ప్రపంచం యొక్క గందరగోళం భరించలేనిదిగా ఉంటుంది.
సరే, ఈ సున్నితత్వం వాళ్ళ